హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు అయితే ఒక రెసిపీతో అయితే మీ ముందుకైతే వస్తున్నా. మనం టిఫిన్స్లోకి హోటల్ స్టైల్లో చట్నీస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటో చాలామందికి తెలియకపోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ టేస్టులతో అయితే చేసుకుంటూ ఉంటాము కొన్నిసార్లు ఇంట్లో. అలా కాకుండా హోటల్ స్టైల్లో రావాలి అంటే ఈ విధంగా అయితే ట్రై చేయండి. చాలా సింపుల్గా ప్రాసెస్ అయితే ఉంటుంది. సో మీకు allam chutney అలాగే palli chutney ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా, చూసేయండి. సేమ్ హోటల్ స్టైల్ మాదిరిగానే ఉంటుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి అలాగే దోశలోకి చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో అయితే స్టార్ట్ చేస్తాను, చూసేయండి. అల్లం ముక్కలు అయితే ఇలా 2 పీసులు అయితే తీసుకున్నాను అనమాట. మేబీ ఇది ఒక 50 గ్రామ్స్ ఉండొచ్చేమో. సో పైన పొట్టు అయితే తీసేసుకున్నాను. నీట్గా క్లీన్ చేసుకుని ఇంకా చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇలా ముక్కల కింద కట్ చేసుకుంటే మనం ఫ్రై చేసుకున్నప్పుడు కొంచెం వేగించుకునేటప్పుడు చక్కగా వేగుతాయి అన్నమాట. అండ్ మిక్సీ జార్లో కూడా పెద్ద ముక్క కింద వేస్తే మిక్సీ జార్ కూడా పాడైపోతుంది కదా, అందుకని చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నా. అండ్ అలాగే ఒక 6 or 7 అయితే మిర్చి తీసుకున్నా, చిన్న సైజు కాబట్టి. అదే పెద్ద సైజు అయితే మీరు తీసుకున్న కన్సిస్టెంట్ని బట్టి మీరు వేసుకోవచ్చు మిర్చి, మీ స్పైసీని బట్టి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొంచెం మినప్పప్పు అయితే తీసుకున్నాను అనమాట. అండ్ జీలకర్ర కంపల్సరీ, అల్లం చట్నీలో జీలకర్ర ఉంటే ఆ ఫ్లేవర్ ఆ టేస్ట్ బాగుంటుందన్నమాట. అండ్ ఇందులోకి కొంచెం బెల్లం ముక్క అయితే కావాలి. అండ్ ఇందులోకి అయితే ఇప్పుడు కొంచెం చింతపండు నానబెట్టుకుంటున్నా. ఒకసారి అయితే ఇది వాష్ చేసుకుని ఇప్పుడు మళ్ళీ అందులో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుని కొంచెం సేపు అయితే పక్కన పెట్టేసేయండి. నానుతుంది కదా. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కల్ని అందులో వేసుకోవాలి. ఒకసారి ఇదంతా ఫ్రై అవ్వనివ్వండి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత ఇంకొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇవి ప్లేట్లోకి అయితే తీసేసుకున్నా. అండ్ నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి కూడా తీసుకుంటున్నా. పచ్చిమిర్చి కూడా అండ్ మినప్పప్పు కూడా కొంచెం ఫ్రై అయితే చేసుకుంటున్నా. మినప్పప్పు పచ్చిమిర్చి ఇవన్నీ అయితే కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేస్తా అన్నాను కదా, అవి లైట్గా ఫ్రై అవుతే సరిపోతుంది. మినపప్పు కొంచెం వేగిపోయిన తర్వాత అందులో జీలకర్ర యాడ్ చేసి వెంటనే తీసేసేయండి. జీలకర్ర బాగా ఎక్కువ వేగినా కూడా బాగోదు, మాడిపోయే స్మెల్ వస్తుంది. జస్ట్ ఊరికే ఆ హీట్ ఆయిల్లో వేసుకుని కాగిన నూనెలో వేసుకుని వెంటనే తీసేసుకోండి ప్లేట్లోకి. అండ్ దీని తర్వాత పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. సో పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసేసుకోవాలన్నమాట.
మనం తిన్న స్పైసీని బట్టి మనం యాడ్ చేసుకోవడమే. నేను కొంచెం యాడ్ చేస్తున్నాను అవి కూడా, ఎందుకంటే నేను palli chutney చేస్తా అని చెప్పాను కదా, సో దానిలో కూడా ఉంటాయని చెప్పేసి ముందుగా అయితే ఫ్రై చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇలా ఆయిల్ అయితే ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని అందులోనే ఇలా మొత్తం ఫ్రై అయితే చేసుకోవాలి. మీకు క్లియర్గా చెప్తున్నాను, క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఫ్రెష్గా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా tasty ga ఉంటుందండి, హోటల్ స్టైల్ మాదిరిగానే ఉంటుంది టేస్ట్ అయితే. తప్పకుండా అయితే ట్రై చేయండి. సో ఇప్పుడు ఇందులోనే పల్లీలు కూడా వేగించుకుంటున్నాను అనమాట, ఎందుకంటే palli chutney కూడా ఎలాగో కావాలి కాబట్టి. సో పల్లీలు కూడా నేను వేగించేసుకుంటున్నాను. సపరేట్గా ఏం చూపించట్లేదు, రెండు చూపిస్తున్నాను చూడండి. palli చట్నీకి అండ్ allam చట్నీకి కావాల్సినవి ఏమేమి ఫ్రై చేసుకుంటున్నానో మొత్తం చూపిస్తున్నాను చూడండి. పల్లీలు అయితే మొత్తం ఫ్రై చేసేసుకుంటున్నా. సో ఈ విధంగా పల్లీలు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా పక్కకి ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టేసుకోండి. పల్లీలు చల్లారాలి కదా, సో మిక్సీ జార్లో వేసుకోవాలంటే చల్లార పెట్టుకోవాలి కాబట్టి నేను ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నా. అదే కడాయిలో ఉంచితే చల్లారడానికి టైం పట్టేస్తుంది కదా, కడాయి హీట్గా ఉండడం వల్ల, అందుకని చెప్పేసి నేను ప్లేట్లోకి అయితే తీసుకున్నాను అనమాట. మిర్చి ఆల్రెడీ నేను ఫ్రై చేసుకున్నాను కదా రెండిట్లోకి, సో అందులో కొన్ని తీసుకుని ఈ పల్లీలు అయితే యాడ్ చేసుకుంటున్నా. ఇది కూడా పెద్దగా ప్రాసెస్ అయితే ఎక్కువ ఉండదండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు చట్నీస్. బట్ ఇడ్లీలోకి అయితే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటాయి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది టిఫిన్స్, అంత tasty ga ఉంటాయి. ఇప్పుడు అల్లం పచ్చట్లోకి అయితే నేను ఎలా మిక్సీ పట్టుకున్నాను చూపిస్తున్నా చూడండి. మిక్సీ జార్లో ఫ్రై చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, మినపప్పు, అలాగే కొంచెం జీలకర్ర, దానిలోని కొంచెం చింతపండును కూడా యాడ్ చేస్తాను అనమాట. మీకు క్లియర్గా కనిపిస్తుంది, నేను ఫ్లాష్ ఆన్ చేశాను. ఇప్పుడు ఇందులోనే నేను చింతపండును కూడా కొంచెం, మొత్తం యాడ్ చేసుకోవట్లేదు, ఫస్ట్ అయితే కొంచెం యాడ్ చేసుకుంటున్నా, ఎందుకంటే మళ్ళీ మొత్తం యాడ్ చేసినా కూడా మనకి నలగదనమాట చట్నీ అనేది. కొంచెం అయితే యాడ్ చేశాను ఫస్ట్ అయితే. అండ్ దీనిలో కూడా కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. ఆ క్లిప్ నేను మీకు చూపించలేదు, మర్చిపోయాను. సో ఇక్కడైతే నేను మిక్సీ పట్టేసుకుంటున్నా. ఇప్పుడు మిగతాది రిమైనింగ్ చింతపండు కూడా యాడ్ చేస్తాను. అండ్ అలాగే వాటర్ కూడా ఉన్నాయి కదా, చింతపండు నీళ్ళు, అవి వడగట్టుకుని వేసుకుంటున్నాను అనమాట. దానిలో ఏమైనా మనకి ఉంటాయి కదా చిన్న చిన్న పీసెస్, అవి తగులుతూ ఉంటాయని చెప్పి వడగట్టు అయితే ఇలా యాడ్ చేసేసుకున్నాను ఆ గుజ్జును కూడా. ఇప్పుడు ఇవంతా మిక్సీ పట్టేస్తాను. ఇది కొంచెం నలిగిన తర్వాత ఇందులో అయితే బెల్లం యాడ్ చేసుకోవాలండి. బెల్లం కొంచెం స్వీట్గా, అల్లం పచ్చడి అంటే కొంచెం స్వీట్ ఉంటుంది కాబట్టి బెల్లాన్ని కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకుంటాను.
పులుపు తగలకుండా కొంచెం స్వీట్ తగిలేలాగా అయితేనే బెల్లం యాడ్ చేసుకుంటాను అనమాట. ఉప్పు సరిపోయిందో లేదో కూడా చూసుకోండి, మధ్యలో సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఇప్పుడు బెల్లం అయితే యాడ్ చేస్తాను. బెల్లం స్టార్టింగ్లో వేయకండి, ఎందుకంటే చట్నీ నలగదనమాట, బెల్లం స్వీట్ కాబట్టి. అది లాస్ట్లో మనకి బాగా నలిగిపోయిన తర్వాత అప్పుడు మనం లాస్ట్లో వేసుకోవాల్సి ఉంటుంది బెల్లం అనేది. లాస్ట్లో యాడ్ చేసుకుని మళ్ళీ కొద్దిగా వాటర్ కావాలంటే లూజ్ కన్సిస్టెన్సీని బట్టి కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని ఇంకా గ్రైండ్ చేసుకోవడమే. పొరపాటున మాత్రం బెల్లం అనేది స్టార్టింగ్లో వేయకండి, ఎందుకంటే నలగడానికి చాలా టైం పట్టేస్తుంది మన చట్నీ అంతా. లాస్ట్లో వేసుకోండి. నేను ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుంటున్నా. నాకైతే ఇంకొంచెం యాడ్ చేసుకోవాల్సి వచ్చి నేను కొంచెం సాల్ట్ అయితే లాస్ట్కి యాడ్ చేసుకున్నాను అనమాట. అండ్ బెల్లం కూడా సరిపోలేదని చెప్పేసి ఇంకొంచెం అయితే యాడ్ చేసుకుంటున్నా. సో సాల్ట్ అండ్ బెల్లం కూడా ఇంకొంచెం యాడ్ చేసుకుని మిక్సీ అయితే పట్టేసుకున్నా. ఫైనల్గా అయితే అల్లం పచ్చడి అయితే allam chutney అయితే ప్రిపేర్ అయిపోయింది. తాలింపు ఏం పెట్టుకోవసరం లేదండి, డైరెక్ట్గా మనం allam chutney తినేయచ్చు. ఒకవేళ ఎవరికైనా పోపు కావాలి అంటే వేసుకోండి, లేదంటే అసలు allam chutney పోపు అవసరం లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేను palli chutney కూడా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. దానిలోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు అండ్ అలాగే కొంచెం మిర్చి కూడా ఫ్రై చేసుకున్నాం కదా, మిర్చి యాడ్ చేసుకోండి. వాటితో పాటు కొంచెం గల్లుప్పు వేసుకుని మిక్సీ అయితే పట్టేసుకుంటున్నా. ఇందులో చిన్న బెల్లం ముక్క అయితే వేస్తాను అనమాట. బాగా కాదు, జస్ట్ స్మాల్ పీస్ వేస్తాం ఊరికే కొంచెం టేస్ట్ కోసం అంతే. కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. అది చాలా చిన్న పీస్ వేసాను చూసారు కదా, సో అది ఫ్లేవర్ బాగుంటుందని చెప్పేసి వేస్తామన్నమాట. నార్మల్ హోటల్లో అయితే బెల్లం వేయకుండానే మిక్సీ పట్టేస్తారు, బట్ జస్ట్ నేను స్మాల్ పీస్ అయితే కొంచెం స్వీట్నెస్ కోసం పిల్లలు తింటే ఆ స్పైసీనెస్ లేకుండా ఉంటుందని చెప్పేసి యాడ్ చేస్తాను అనమాట. మీరు అది స్కిప్ చేసైనా వేసుకోవచ్చు, అది వేసుకునైనా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అంత స్వీట్నెస్ అయితే రాదు, నార్మల్గానే ఉంటుంది. చిన్న పీస్ మాత్రం యాడ్ చేసుకోండి. ఇంకా దీనిలో అయితే ఎక్స్ట్రా ఏం యాడ్ చేయవసరం లేదు palli చట్నీకి. ఇంకా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ అయితే పట్టేసుకోండి. లాస్ట్కి అయితే పోపు వేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే పోపు వేయట్లేదు అనమాట, ఇంకా మేము ఇంట్లో తక్కువ మెంబర్స్ కాబట్టి. సో ఫైనల్గా అయితే చట్నీస్ ఎలా ప్రిపేర్ చేశాను చూపించాను కదా. సో సేమ్ ఈ విధంగానే మీరు ప్రిపేర్ చేసుకోండి, రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.